హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి next day vlog. So ముందు రోజు నేను మహాశివరాత్రి వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ నెక్స్ట్ డే వచ్చేసి నేను దేవునికి అయితే నైవేద్యాలు అయితే పెడతాను. మేము చేసుకున్న నైవేద్యాలు పెట్టేసి మళ్ళీ మొక్కేస్తాము. మొక్కి మనం ఫాస్టింగ్ అయితే విడవాలి. దానికోసం అయితే నేను గంగావల్లి కూర పప్పు, అన్నం, లాప్షి అండ్ ఆలుగడ్డ టమాటో అయితే చేసుకుంటున్నాను. సో ఇక్కడ పప్పు కడుక్కొని పెట్టుకున్నాను అండ్ ఇప్పుడు బియ్యం అయితే కడుక్కుంటున్నాను. సో అన్నం కూడా వండేస్తానని. సో ఇలా రైస్ అయితే టూ టైమ్స్ కడుక్కొని అందులో వాటర్ పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకుంటాను. సో ఇక్కడ నేనైతే గంగావల్లి కూరనైతే కట్ చేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర అండ్ గంగావల్లి కూర రెండు మిక్స్ చేసి నేను కట్ చేసుకొని వండుతాను. సో ఎంతమందికి ఇలా మామిడికాయ వేస్తే ఇష్టం గంగావల్లి కూర పప్పులో? సో నాకైతే చాలా ఇష్టం ఈ గంగావల్లి కూర పప్పు. అండ్ ఇందులో ఈ మామిడికాయ వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. అండ్ ఇందులో ప్రత్యేకించి చింతపండు వేయాల్సిన అవసరం లేదు. సో మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు వేయాల్సిన పని లేదు. సో ఇప్పుడు ఈ గంగావల్లి కూర పప్పులో ఈ కొద్దిగా కారం అండ్ పసుపు వేసి మామిడికాయ వేసేసి ఉడకపెట్టుకుంటున్నాను. అండ్ లాస్ట్లో ఈ గంగవల్లి కూర కూడా వేసేసి ఇవి four whistles or five whistles వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి, మెత్తగా అవ్వాలి. సో అలా ఉడకపెట్టుకుందాము. అండ్ నెక్స్ట్ నేనైతే లాప్షి అయితే చేసుకోబోతున్నాను పక్కకి. సో దానికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. సో ఈ నెయ్యిలో నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. ఫస్ట్ నేను బాదం అయితే వేయించుకుంటున్నాను. సో ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఇవి బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇవి తీసేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను కాజు అండ్ కిస్మిస్లు అయితే వేయించుకుంటున్నాను ఒకేసారి. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. టూ సో లైట్ బ్రౌన్ వచ్చేసాక ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో నేనైతే వన్ స్పూన్ ఆవు నెయ్యి పోసేసి మళ్ళీ నేను ఈ లాప్షి రవ్వనైతే వేయించుకుంటున్నాను. ఈ లాప్షి రవ్వ కూడా చాలాసేపు వేయించుకుంటే టేస్టీగా అవుతుంది లాప్షి. సో అది వే వేయిస్తూ ఇంకొక సైడ్ ఈ పప్పు అయితే ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. దో దాన్ని మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత నేను పోపు వేసుకుంటున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి, కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకొని లాస్ట్లో వెల్లుల్లి అండ్ జీలకర్ర రెండు దంచి వేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. సో ఇలా పాల గంగవల్లి కూర పప్పు అయితే రెడీ చేసుకున్నాను.
అండ్ ఈ లాప్షి కోసం నేనైతే కొబ్బరి అయితే తురిమి పెట్టుకుంటున్నాను. సో ఇలా కొబ్బరి తురిమి దానిపైన వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకొక సైడ్ నేనైతే ఇలాచీలు అయితే దంచుకుంటున్నాను స్వీట్ కోసం. సో ఒక సైడ్ బెల్లం కూడా స్మాష్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం బెల్లం అయితే తురిమి పెట్టుకున్నాం కదా, ఇదంతా అందులో వేసేసి వన్ గ్లాసు లాప్షి రవ్వ తీసుకున్నాం కదా, దానికి త్రీ గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. సో ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఈ వాటర్ అన్ని బెల్లం వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో బెల్లంలో ఉసుకే ఉంటుంది కదా, సో అదంతా బయటకు వెళ్ళిపోతుంది స్ట్రెయిన్ చేసుకుంటే. మళ్ళీ ఈ అదే ప్యా అదే బొగోన్లో ఈ బెల్లం వాటర్ పోసేసి మరిగించుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసేసుకోవాలి. మంచిగా మరుగుతాయి. డ్రై ఫ్రూట్స్ కాస్త ఉడికిన తర్వాత చూడండి, ఇలా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత అందులో మనం దంచుకున్న ఇలాచీ పౌడర్ ఉంది కదా, అదంతా వేసేసుకొని లాస్ట్లో లాప్షి రవ్వ వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. అండ్ మనం తీసుకున్న వన్ గ్లాస్ ఆఫ్ లాప్షి రవ్వకి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఈ కొబ్బరి పొడి అంతా తురిమి పెట్టుకున్నాం కదా, అదంతా అందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పక్కకు పెట్టుకోవాలి. అండ్ లాస్ట్ కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొన్ని పాలు అయితే యాడ్ చేసుకొని కలుపుకోండి. చాలా ఎక్స్ట్రా స్వీట్నెస్ అయితే యాడ్ అవుతుంది. సో లాస్ట్లో ఇలా కొబ్బరి పొడి చల్లుకొని సైడ్కి పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన లాప్షి అయితే రెడీ. సో ఇప్పుడు నేనైతే ఆలుగడ్డ టొమాటో అయితే చేసుకుంటున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని అందులో ఉల్లిగడ్డ, టొమాటో ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో నేను ఇంకొక సైడ్ నేను ఆలుగడ్డ పొట్టు అయితే తీసుకుంటున్నాను. సో ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని లాస్ట్లో ఈ ఆలుగడ్డలన్నీ కట్ చేసుకున్నాను. సో ఈ ఆలుగడ్డలు వేసుకొని కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకుంటాను. సో అవి ఆయిల్లో కొంత కొద్దిగా మగ్గితే టేస్టీగా అవుతుంది కర్రీ. సో అంతలోపు ఈ ఇక్కడ ఈ కిచెన్ కౌంటర్ పైన ఉన్న మెస్ అంతా నేనైతే క్లియర్ చేసుకుంటున్నాను. సో లాస్ట్లో ఇలా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు నేను ఏమేమి స్పెషల్స్ చేసుకున్నానో చూపిస్తాను. రండి రండి రండి. లాప్షి, టొమాటో పొటాటో కర్రీ, మిగిలిపోయిన కిచడి, వేడివేడి అన్నం, గంగవల్లి కూర పప్పు. బాయ్.
ఇప్పుడు నేను చేసుకున్న నైవేద్యాలన్నీ అయితే నేను దేవునికి అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నం, లాప్షి, ఆలుగడ్డ టొమాటో కర్రీ అండ్ గంగవల్లి కూర పప్పు ఇవన్నీ అయితే ఒక ఇస్తరాకులో పెట్టేసి దేవునికి నైవేద్యంగా పెట్టేసుకుంటాను. సో పెట్టేసుకొని మంచిగా మొక్కేసుకుంటాను దేవునికి.
సో లాస్ట్లో నేనైతే అన్నం పైన కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేసుకొని మంచిగా మొక్కేసుకుంటాను. మనం చేసుకున్న నైవేద్యాలు అయితే పెట్టేసి మంచిగా మొక్కేసుకున్న తర్వాత నేనైతే శివుని ముందు అయితే కాసేపు కూర్చొని ధ్యానం చేసుకున్నాను. సో చేసుకున్న తర్వాత మేమైతే ఫాస్టింగ్ అయితే విడిచేసాము. మంచిగా చేసుకున్న ప్రసాదాలన్నీ తినేసాము. So hope you like the video. So ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. So thank you, bye.
మీరు మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. Bye bye. Please like, share and subscribe to my channel. Bye bye. ఇక్కడ మేము కూడా అందరూ బాగుండాలని మొక్కుకుంటున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ
ఓం నమ శివాయ. తెలిసిందా?
అది దింపంగానే ఏడిచిందిగా.
శివాయ, నమ శివాయ.
అదే టూ డేస్ హాలిడేస్ వచ్చినాయిగా, అందుకనే ఏడిచినట్టు స్కూల్లో దింపంగానే. అవునా?
కాదు,
అవును, నాకు తెలుసు.
కాదు.